కూర ఏం చేస్తున్నాను చూసారా? అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇదిగోండి మెంతులు వెల్లుల్లిపాయల కూర. మెంతులు వెల్లుల్లిపాయల కూర. ఇది ఫస్ట్ తాలింపు వేసాను. వేసినాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేపుకుంటున్నాను. ఇది ఇంట్లో అందరూ తినరండి, అందుకని నేను ఒక్కదాన్నే కాబట్టి, నేను మా అమ్మాయి తింటాం కాబట్టి కొద్దిగా వండుతున్నా కూర. ఇదిగోండి ఉల్లిపాయలు ఎగుతున్నాయి కదా, దీంట్లో పాలకూర వేసానండి. ఉట్టి పాలకూర నీళ్ళు పోసి ఇదిగో ఉప్పు కారం పసుపు ఉల్లిపాయలు వేసి ఉడకబెడుతున్నాను. ఇది పాలకూర. ఇదేమో ఏగినాయి ఉల్లిపాయలు ఏగినాయి అండి, ఏగినాయి కదా. ఇవి టమాటాలు. టమాటా వేసేసాం కదా. ఇప్పుడు ఈ మెంతులును వెల్లుల్లిపాయలు చిన్న చిన్నగా కట్ చేశానండి వెల్లుల్లిపాయలు, ఇవి వేసుకుందాం. మెంతులు అంటే నానబెట్టుకోకుండా తింటేనేమో చేదు ఉంటాయి. ఈ నానబెట్టాం కదండి, చేదుండవు, ఎక్కువ చేదుండవు, చాలా తక్కువ తగులుతాయి. ఇప్పుడు మనం దీని కూర వండుతున్నాం కాబట్టి చాలా మటుకు తగ్గిపోద్ది అనమాట, చేదు ఉండదు. ఇవి ఉడుకుతాయి అన్నమాట. దీంట్లో కొద్దిగా ఎసరు పోసి పెట్టుకోవడమే. ఎసరు పోసి చూపిస్తాను. ఇదిగోండి ఎసరు చాలు. ఎసరు పోసుకొని కూర మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి కూర ఉడుకుతుంది చూసారా, కమ్మటి వాసన వస్తుందండి, చాలా కమ్మటి వాసన వస్తుంది. దీంట్లో కొద్దిగా ఇదిగో కొబ్బరిను నువ్వులు జీలకర్ర అవి వేసిన పౌడర్ వేసుకోవాలి. చాలా బాగుంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఇంత ఎక్కువ వేయలేదు, కొద్దిగా వేసాను. ఇదిగో ధనియాల పౌడర్.
ఈ కూర చపాతీల్లోకి కూడా బాగుంటుందండి, చపాతీల్లోకి బాగుంటుంది. తినేవాళ్ళు తింటారు. అంటే అమ్మో మెంతులా చాలా చేదు ఉంటాయి అంటారు కదా, అదేం లేదు, ఏముండదు. ఇది పాలకూర. ఇది ఉడికినాక ఉప్పు వేసుకొని తాలింపు పెట్టేసుకోవడమేనండి పాలకూరను. ఇదే మెంతులు వెల్లుల్లిపాయలు టమాటా వేసి మసాలా వేసి కూర వండాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.